జస్ట్ ఒక ఐదు వందల రూపాయలు, నాలుగే నాలుగు వారాలు, వారానికి ఎనిమిది గంటలతో జీవితం మారిపోతుందండి. అంటే రోజుకి గంట పది నిమిషాలు. స్కిల్స్ అండి. ఏ స్కిల్స్ అయితే మనం అప్గ్రేడ్ చేసుకోవాలో ఆ స్కిల్స్కి అప్గ్రేడ్ అవ్వట్లేదు. దానివల్లే దానివల్లే కంపెనీల్లోనేమో లక్షల ఖాళీలు ఉంటున్నాయి, వాళ్ళకి కావాల్సిన వాడు దొరకట్లేదు, ఇక్కడేమో మనకి స్కిల్ ఉండట్లేదు. సో అమరావతి క్వాంటమ్ మిషన్ మీకు అర్థమైపోయింది. క్వాంటమ్ కంప్యూటింగ్ అండి. క్వాంటమ్ కంప్యూటింగ్ ఎందుకు, ఏంటి, అసలు ఇదేంటి, ఎలా పనిచేస్తుంది, డీటెయిల్డ్ వీడియో చేస్తాను. ఇప్పుడైతే క్లుప్తంగా చెప్పేస్తాను. సపోజ్ మన కంప్యూటర్ ఎఫిషియన్సీని ఎలా కొలుస్తాం? బిట్స్ అంటాం. Zero one, suppose bulb off zero, bulb on one అనుకుంటే అట్లా, అంటే ఏదైనా ఒకసారి పని అవుతూ ఉంటుంది. Off on off on off on అంటే మనకి పర్సనల్ కంప్యూటర్లు, డెస్క్టాప్ కంప్యూటర్లు అన్నట్టు. కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది క్యూబిట్స్ క్యూబిట్స్ అనే పద్ధతిలో పనిచేస్తుందండి. అంటే ఒకేసారి ఆఫ్ ఆన్గా పనిచేస్తుంది. అంటే ఒక కాయిన్ పైకి ఎగరేస్తే బొమ్మ బొరుసు పడ్డానికి రెండు ఆస్కారాలు ఉంటాయి చూడండి, స్ప్లిట్ సెకండ్లో మారిపోతూ ఉంటుంది చూడండి, అట్లా అన్నట్టు. అంటే ఏం లేదు, ఇక వేగవంతమైన స్పీడ్ అండి. ఇప్పుడు స్పీడ్ సరిపోతుందా మనకి? సెల్ ఫోన్లే స్పీడ్ సరిపోక ఎక్కడో one G B two G B RAM నుంచి ఇప్పుడు సిక్స్టీన్ జీబీ దాటిపోయాం కదా. అలాగే ఇది కూడా అన్నట్టు. అంటే ఏం లేదు, ఒకేసారి అనేక టాస్కులు కావాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫార్మా కంపెనీలో మెడిసిన్ తయారు చేస్తున్నారు, విపరీతమైన ఒత్తిడి ఉంటుందండి. అంటే మామూలు కంప్యూటర్లు పనిచేయలేవు. క్వాంటమ్ కంప్యూటర్ అయితే మొత్తం అన్ని సమీకరణాలను తీసుకొని పర్ఫెక్ట్గా అనాలిసిస్ చేసి ఒక డ్రగ్ తయారీకి ఇచ్చేస్తుంది అన్నట్టు. అలాగే వాతావరణం వాతావరణ మార్పులు విశ్లేషించాలన్నా కూడా చిన్న విషయం కాదండి. అంటే తుఫాన్లు వగైరా ఇవన్నీ సూపర్ కంప్యూటర్స్ వాడుతున్నారంటారు చూడండి, అట్లాగే. ఇక అలాగే ఇది అది ఇది ఏముంది, అటు ఫైనాన్షియల్ దగ్గర నుంచి సైబర్ సెక్యూరిటీ దగ్గర నుంచి ఏఐ మోడల్స్ అయితే ఇది మామూలుగా వాడుకోదండి. అంటే చాలా స్పీడ్గా నేర్చేసుకొని స్పీడ్గా అనాలిసిస్ చేసేస్తుంది. ఇక డేటా సైన్స్ దగ్గర నుంచి అన్ని. అంటే మీకు అర్థమైందా, నిన్నటిదాకా మనం ఏఐ డేటా సైన్స్ నేర్చుకుంటే చాలు అనుకున్నాం కదా, ఇప్పుడు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ నేర్చుకుంటే ఇక జరిగే అద్భుతాలు ఒకటి రెండు కాదని చెప్పి ముఖ్యమంత్రి గారు, మీకు తెలుసు కదా, quantum mission, Amaravati quantum mission అని ఏర్పాటు చేశారు. ఐబిఎం వాళ్ళు వచ్చేసారు, ఆల్రెడీ పెట్టేస్తున్నారు. రేపో మాపో బిల్డింగ్ డిజైన్స్ అన్నీ అయిపోయినాయి కదండి. ఇంకా చాలామంది అనౌన్స్ చేస్తున్నారు. ఇప్పుడు యూనివర్సిటీల్లో కూడా, ప్రతి యూనివర్సిటీలో కూడా క్వాంటమ్ కంప్యూటర్ పెడతాం అంటున్నారు. ఆల్రెడీ అమెరికాలో పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో పెట్టారు. సరే, విషయానికి వచ్చేస్తున్నాను. ఈ కోర్సు అమరావతి క్వాంటమ్ మిషన్ వాళ్ళు ఈ కోర్సుని స్టార్ట్ చేశారు. ఒక మంచి అమెరికన్ కంపెనీతో టైఅప్ అయ్యారండి. ఆ కంపెనీ వగైరా ఏంటి అని కూడా నేను చూస్తున్నాను. వైజర్ అంటున్నారండి, the Washington Institute for STEM Entrepreneurs and Research అంటున్నారు. హైదరాబాద్లో క్యూబిటెక్ స్మార్ట్ సొల్యూషన్స్ అంటే వాళ్ళు పార్ట్నర్స్ అన్నట్టు. వీళ్ళిద్దరూ మొన్న వైజాగ్ సమ్మిట్లో కొన్ని లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి కదా, ఇది కూడా ఒకటండి. అంటే స్టార్ట్ చేసేస్తున్నారు వాళ్ళు. రేపు డిసెంబర్ ఎనిమిది నుంచి ఈ కోర్సు స్టార్ట్ అయిపోతుంది.
మనలో ఎవ్వరూ కూడా వదులుకోకూడని కోర్స్. ఎందుకంటే అప్పుడు కంప్యూటర్స్ వచ్చినప్పుడు ఆ టైంలో why two కే టైంలో మీకు గుర్తుందా అండి? ఎవరు నేర్చుకోవాల్సింది వాళ్ళు నేర్చుకున్నారు. ఈరోజు వాళ్ళు ఎక్కడున్నారు మీరు ఆలోచించండి. నేర్చుకోని వాళ్ళు ఎక్కడున్నారు అంటే స్థాయిని బట్టి ఎంఎస్ ఆఫీస్ వగేరా నేర్చుకున్న వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళిపోతే, టాలీలు గట్రా నేర్చుకున్న వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళిపోతే, ఇంకా అప్లికేషన్స్ నేర్చుకున్న వాళ్ళు ఒక స్థాయి కదా. నా ఉద్దేశం బేసిక్స్ అండి. ఐదు వందలతో అన్నీ నేర్పేస్తారని కాదు, ఈ ఎనిమిది వారాల్లో అన్నీ వచ్చేస్తాయని కాదు, కానీ బేసిక్స్ వస్తాయిగా. సారీ, నాలుగు వారాలే బేసిక్స్ వస్తాయి కదా. ముందు బేసిక్స్ నేర్చుకుందాం. ఎవరికి అంటే అందరికీ, చదువుకునే పిల్లలు, ముఖ్యంగా ఇంజనీరింగు, మ్యాథ్స్, ఫిజిక్స్ చదువుకునే అందరి పిల్లలకి అవసరమే. కాస్త కూస్తో మిగిలిన వాళ్ళకు కూడా అవసరమేనండి. మిగిలిన సెక్టార్లో ఉన్న వాళ్ళకు కూడా అవసరమే ఇది. ఎందుకంటే భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఓన్లీ స్టూడెంట్స్కేనా అంటే ఆహా, చదువు అయిపోయి ఉద్యోగం వెయిట్ చేస్తున్నారు కదండి ఉద్యోగం కోసం వాళ్ళకి, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళకి, ఇంకా టీచింగ్లో ఉన్న వాళ్ళకి కూడా, టీచర్స్, ప్రొఫెసర్స్, లెక్చరర్స్ దగ్గర నుంచి వాళ్ళకి అందరికీ అవసరమే కదండి. మరి అవకాశం వచ్చింది, ఎన్రోల్ చేసుకోండి. యాభై వేల మందికి అవకాశం ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది ఫస్ట్ ఫేజ్ యాభై వేల మందికి ఉంది. సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ వేరే ఉంటే చెప్తాను. ముందు యాభై వేల మందిలో అప్లై చేసేసుకుంటే వాళ్ళు చక్కగా సర్టిఫికెట్, బ్యాడ్జ్ ఇస్తారు. ఇవి భవిష్యత్తులో చాలా ఉపయోగపడతాయండి. ఏది ఉద్యోగం తెచ్చుకోవాలన్నా, ఉన్న జాబ్ని అప్గ్రేడ్ చేసుకోవాలన్నా, అన్నిటికంటే ముఖ్యంగా లెర్నింగ్ అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్ కదండి. నేను కూడా ఎన్రోల్ అవుతున్నాను, మిమ్మల్ని కూడా అవ్వండి. ఇది ప్రమోషన్ అది అనుకునే వాళ్ళు దయచేసి అది తీసేయండి మైండ్లోంచి, కాదు. ఇక ఎవరికి అని మీకు చాలామందికి డౌట్ వస్తుంది. అందరికీనండి, ఇండియాలో అందరూ అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఆంధ్ర ఆంధ్ర మరి ప్రాంతం కాబట్టి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఐదు వందలు, స్టూడెంట్స్కి, మిగిలిన వాళ్ళకేమో వెయ్యి రూపాయలు పెట్టారు. ఇక ఎంటర్ప్రెన్యూర్స్ దగ్గర నుంచి అంటే జాబ్ ట్రయల్స్లో ఉన్న వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళు, వీళ్ళకి వచ్చి రెండు వేలు పెట్టారు. ఏది ఈ నాలుగు వారాల కోర్సు కోసం. ఈ నాలుగు వారాల కోర్సు పూర్తయిపోతే, ఇది బాగా పూర్తి చేస్తే అందులోంచి మళ్ళీ కొంతమందిని తీసి ఒక మూడు వేల మందిని సెకండ్ సెకండ్ ఫేజ్కి పంపిస్తారండి. అక్కడ అడ్వాన్స్డ్ అల్గారిథమ్స్ నేర్పిస్తారు. ఇదే క్వాంటమ్ కంప్యూటింగ్ మీద అడ్వాన్స్డ్ అల్గారిథమ్స్ నేర్పించి మళ్ళీ ఆ మూడు వేల మందిలో బాగా ఉన్న వాళ్ళని ఇదే కంపెనీ, ఇదే అమెరికన్ కంపెనీలో ఇంటర్న్షిప్స్ వగైరా ఇప్పించే ఏర్పాటు కూడా చేస్తామని స్వయంగా కంపెనీ అనౌన్స్ చేసింది. గవర్నమెంట్ నుంచి కూడా అనౌన్స్మెంట్ వచ్చేసిందండి. సో మరి ఈ ఫేజ్ వన్కి ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోండి. లింక్ అన్నీ కూడా నేను ఇక్కడ ఇస్తున్నాను. రిజిస్టర్ చేసుకోవాల్సిన లింక్ అన్నీ కూడా నేను ఇస్తున్నాను. బేసిక్ ట్రైనింగ్ అండి, ఓన్లీ బేసిక్స్ నేర్పుతారు. ముందు ఈ బేసిక్స్ వదిలిపెట్టొద్దు. మరి వైజర్ అనేది చాలా పెద్ద సంస్థ, కావాలంటే మీరు కూడా గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. జస్ట్ నాలుగు వారాలు, రోజుకో గంట, ఆన్లైన్ మోడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా, అంటే డిమాండ్ ఆన్ కోర్స్ అంటాం కదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు, చూడొచ్చు, వినొచ్చు. తర్వాత వాళ్ళు అసెస్మెంట్లు పెడతారు, రాసేస్తాం, పాస్ అయిపోతాం, సర్టిఫికెట్ అన్నీ కూడా తీసుకుంటాం. ఆర్థికంగా పెద్ద విషయం ఏం కాదు కదండి. సో ఇది అందరికీ కంఫర్టబుల్గా ఉంది, ఇంకేం ఆలోచించొద్దు. లెర్న్ డాట్, జాగ్రత్తగా వినండి, learn dot Qubitech dot I O అని కొట్టండి. లింక్ నేను ఇస్తాను మీకు, అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. ఇక మూడు ఫేజులు అని చెప్పాను. ఇప్పుడు మనకు మా ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంది ఫస్ట్ ఫేజ్ అండి. ఈ ఫస్ట్ ఫేజ్లో చూడండి ఎలాంటి వాళ్ళు వస్తారు అనేది. ఫేమస్ యూనివర్సిటీలు ఉన్నాయి కదండి, ఎంఐటీ, ప్రిన్స్‌టన్, స్టాన్‌ఫోర్డ్, ఇక్కడ నుంచి ప్రొఫెసర్స్ ఇక్కడ నుంచి ప్రొఫెసర్స్ ఏది మరి అమెరికన్ కంపెనీ కదండి, వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళతో కూడా ఈ క్వాంటమ్ టెక్నాలజీ మీద విశేషమైన కృషి చేసిన ప్రొఫెసర్స్తో మనకి పాఠాలు చెప్పిస్తారండి. అలాగే నోబెల్ బహుమతి గ్రహీత ఎవరైతే ఉన్నారో ఫిజిక్స్లో తీసుకున్న ఆయన, ఆయనతో విలియం ఫిలిప్స్, ఆయన లెక్చరర్స్ కూడా ఉంటాయండి. ఇవే కాదు, ఇక అమెరికన్ సంస్థలు గూగుల్, ఐయాన్‌క్యూ, ప్రిన్స్‌టన్, డ్యూక్ ఇలాంటి వాళ్ళ ల్యాబులను కూడా వర్చువల్గా మనకి ఇక్కడ చూపిస్తారండి. అంటే ఎలా పనిచేస్తాయి, క్వాంటమ్ కంప్యూటర్స్ ఎలా ఉన్నాయి, ఏంటి అని. మరి సో ఇవి మాత్రమే అనుకుంటున్నారా? ఇండస్ట్రీ, స్టార్టప్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కూడా మనకి చక్కటి గైడెన్స్ ఇప్పిస్తారు. అంటే వాళ్ళతో మన అనుభవాలు పంచుకోవచ్చు, వాళ్ళ అనుభవాల నుంచి మనం చక్కగా నేర్చుకోవచ్చు. ముఖ్యంగా బెంగళూరు బెంగళూరు ఐఐఎస్‌సీ తెలుసు కదా, మన దేశంలో టాప్ విద్యా సంస్థ ఏది అంటే ఐఐటీల కంటే ముండేది ముందుండేది I I S C, Indian Institute of Science ఉంది కదండి. అక్కడ ప్రొఫెసర్ చంద్రశేఖర్ గారు ఉన్నారు, క్వాంటంలో చాలా పరిశోధనలు చేస్తున్నారు. ఆయన కూడా ఇక్కడ మనకు వచ్చి పాఠాలు చెప్తారు. సో మరి ఫ్రీ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫ్రీయే కదండి. ఆన్లైన్ అంటే టైం కూడా ఫ్రీ టైం, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మొబైల్ ఓపెన్ చేసుకోవచ్చు, ట్యాబు ల్యాప్టాప్ ఓపెన్ చేసుకొని హాయిగా చూసుకునే అవకాశం ఉంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు లాగిన్ అవ్వచ్చు. మరి ముప్పై రెండు గంటలు పెద్ద విషయం ఏం కాదు, బ్రహ్మాండంగా నేర్చుకోవచ్చు. ఇక్కడ నుంచి ఫేజ్ టూ చెప్పాను కదండి, ఫేజ్ టూలోకి తీసుకుంటారు మూడు వేల మందిని. గుర్తుంచుకోండి, ఈ మూడు వేల మందికి అడ్వాన్స్డ్ అల్గారిథమ్స్ అన్నీ కూడా నేర్పిస్తారు. ఇది కూడా ఆన్లైనే, గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి మాత్రం వంద రెండు వందల మందిని తీసి స్కాలర్షిప్ ఇస్తారు. సమ్మర్ స్కాలర్షిప్ ఇస్తూ మళ్ళీ సమ్మర్లో అక్కడ పనిచేసే అవకాశం, వైజర్లో పనిచేసే అవకాశం కూడా ఇస్తారండి. సో మరి అయితే సెకండ్ ఫేజ్ కోర్స్ వచ్చి రెండు వందల యాభై డాలర్ల దాకా పెట్టారు. ముందు ఈ ఫేజ్ అవుట్ చేసుకుందాం, తర్వాత వెళదాం అండి. టాపర్స్కి ఏమేమి అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు అన్నీ చెప్పుకున్నాం కదండి. ఇది మరి క్వాంటమ్ అసలు అవసరమా అని కొంతమందికి డౌట్ ఉంటుందండి. అవసరమే, ఏం ఆలోచించొద్దు. ఎందుకంటే మీరు గూగుల్ కూడా చేసుకోండి ఒకసారి, భవిష్యత్ అంతా క్వాంటమ్ కంప్యూటింగే. ఇంక ఈ కంప్యూటర్స్ అయిపోయినాయి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం. భవిష్యత్తులో మన డెస్క్టాప్ మీదకి, మన ల్యాప్టాప్లో కూడా రావచ్చేమో, పెద్దగా ఆలోచించక్కర్లేదు. సో చాలా వేగంగా ఉంటుంది, చాలా స్పీడ్గా ఉంటుంది. అసలు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయా అని కొంతమందికి డౌటు. కొన్ని లక్షల ఉద్యోగ అవకాశాలు రెడీ అయిపోయినాయి, మొదలు అయిపోయినాయి అండి. క్యాండిడేట్స్ లేరు ఇప్పుడు, ఎవడూ లేడు, గుర్తుంచుకోండి. చాలా ఇండస్ట్రీస్కి కావాలి. సో మరి నేర్చుకోవడం మొదలెడితే బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ముప్పై నాటికి అమెరికాలోనే రెండు మూడు లక్షల ఉద్యోగాలు ఉంటాయంటున్నారండి. మనమేమి తక్కువ కాదు కదా. ఎందుకంటే మెడిసిన్ దగ్గర నుంచి, లాజిస్టిక్స్ దగ్గర నుంచి, వాతావరణం దగ్గర నుంచి, అక్కడే ఇక్కడేమీ లేదు, ఇక్కడ ట్రాన్స్పోర్ట్స్ దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా ఇది విప్లవాత్మకమైన మార్పులు తెస్తుంది ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నారు కాబట్టి. మరి దీనికి తగ్గ ప్రొఫెషనల్స్ ఎవరు ఇప్పుడు అందుబాటులో లేరు కాబట్టి ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు రారు కాబట్టి నేర్చుకోవాలి. నాలుగైదు సంవత్సరాల్లో చాలా వరకు చాలా వరకు ఇది స్ట్రీమ్ లైన్ అయిపోతుంది బ్రహ్మాండంగా. కొన్ని వేల లక్షల ఉద్యోగాలు ఇందులో వస్తాయి అని చెప్పి మెకిన్సీ లాంటి సంస్థలు కూడా చెప్తున్నాయండి. సో నేను కూడా మరి ఆ రిపోర్ట్ చూసి మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మరి IT ఫీల్డ్లో మన వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో మీకు తెలుసు. ఒక సత్యనాదళ్ళ, సుందర్ పిచాయ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారో మీకు తెలుసు. సో మరి ఈరోజు క్వాంటమ్ వచ్చింది. కాస్త దురదృష్టితో ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని గట్టిగా పట్టుకున్నారు, నడిపిస్తున్నారు. కాకపోతే మనం అందిపుచ్చుకోవాలి. మీ పిల్లలు ఉంటారు, ముందే చెప్తున్నాను, మీ పిల్ల పిల్లాడు ఉద్యోగం చేస్తున్నా సరే చదువుకునేవాడిని అసలు వదిలిపెట్టద్దు. ఈ కోర్స్ చేయించండి, నా సలహా. ఏ ఒక్క మంచి ఇన్ఫర్మేషన్లో ఏ మంచి ఉన్నా కానీ నేను తీసుకొచ్చి మరీ చెప్తుంటాను. ఏ ఒక్క ప్రమోషన్ కూడా నేను చెయ్యను. సో దయచేసి నా క్రెడిబిలిటీ అర్థం చేసుకోండి. నా ఇంటెన్షన్ ఏంటంటే మంచి అనేది మిస్ అవ్వకూడదు. ఖచ్చితంగా ఆ మంచిని మనం వాడుకోవాలి. ఆ మంచిని మనం వాడుకొని మంచిగా తయారవ్వాలని, అంతకుమించి ఏమీ లేదు. ఆ సమాచార గ్యాప్ని ఫిల్ చేయాలని తప్పించి ఓ లైకులు, ఫాలోవర్లు వీటి కోసం కాదు. సో ఇక్కడ మీ ఒపీనియన్ చెప్పండి. ఇంకా డౌట్స్ ఉంటే అది చెప్పండి. క్వాంటమ్ కంప్యూటింగ్ బేసిక్స్ అంటే అసలు క్వాంటమ్ కంప్యూటింగ్ ఏంటి, మామూలు వాళ్ళకి అర్థమయ్యేలా కూడా చెప్పండి సార్ అంటారా? అది కూడా కామెంట్లో చెప్తే ఎంతమంది అడుగుతారో చూసి అంతమందికి చెప్తాను. సో ముందైతే అసలు ఇది రిజిస్ట్రేషన్ చేయించేసుకోండి దయచేసి. నేను మా ఇంట్లో మా పిల్లలతో కూడా చేయిస్తున్నానని చెప్పాను కదండి, మీరు కూడా చేయించండి. ఇలాంటి మంచి ఇలాంటి మంచి సమాచారం మీకు మళ్ళీ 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 కావాలి అనుకుంటే మీరు కాస్త ఫాలో అవుతూ ఉంటే వస్తుంది. కనీసం లైక్ ఇచ్చినా మళ్ళీ ఈ వీడియోస్ మీకు వస్తూ ఉంటాయండి. నేను ఏం చేసినా కానీ మీకు రావాలంటే కాస్త లైక్.